హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులకైతే గొప్ప శుభవార్త అండి. మార్చి ఇరవై ఒకటో తారీఖున సీతక్క గారు ఈ రోజున మనకైతే అప్డేట్ అయితే ఇచ్చారు. మొత్తానికి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే కొత్త పెన్షన్ పథకం కింద వచ్చేసి నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు విడుదల అవుతున్నాయండి. హామీ ఇచ్చిన విధంగానే మనకైతే ప్రత్యేకంగా డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి ఏ రోజున ఎంతమంది పెన్షన్దారులకైతే డబ్బులు అయితే వస్తుంది, దాంతోపాటు మనకి ఎన్ని నెలలకు సంబంధించిన డబ్బులు అయితే వస్తుంది, నేను చాలామంది పెన్షన్దారులు అయితే అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. అసలు మన తెలంగాణలో ఎంతమంది మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారు, వారికి ఈ డబ్బులు అనేది ఏ రోజునైతే వస్తుంది అనే విషయాలు పూర్తిగా అయితే తెలుసుకోవచ్చు. ఇంకా కొత్తగా అప్లై చేసుకోవాలంటే ఎప్పుడు అప్లై అయితే చేసుకోవాలి అనే విషయాలు కూడా మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇక లేట్ చేయకుండా మనమైతే వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే కొత్త పెన్షన్ పథకం ఏదైతే ఉందో ఈ పథకం ద్వారా వచ్చేసి మన తెలంగాణలో ఉన్న వృద్ధులు కానీ ఒంటరి మహిళలు, వికలాంగులు సోదరులకి హామీ ఇచ్చిన విధంగా మనకైతే ఏదైతే పథకం ద్వారా వచ్చేసి నాలుగు వేల పదహారు రూపాయలు ఉన్నాయో అలాగే ఆరు వేల పదహారు రూపాయలు ఉన్నాయో అవి అయితే విడుదల అవుతున్నాయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి ఒంటరి మహిళలకి డబ్బులు అయితే వస్తున్నాయి. అది కూడా ఏ నెలకు సంబంధించిందంటే రెండు వేల ఇరవై ఐదులో వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం ముందైతే వచ్చినా సరే రెండు వేల ఇరవై ఐదులో మాత్రమే మన ఆసరా చేయూత పథకం అయితే ప్రారంభించారు సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. సో ప్రారంభించిన తర్వాత నుంచి దీనికైతే పరిగణనలో తీసుకున్న తర్వాత మాత్రమే డబ్బులు అయితే ఇస్తామని మనకైతే సీతక్క గారు చెప్పడం అయితే జరిగిందండి. సో ఈ నెల మార్చి ఏదైతే ఉందో ఈ నెల మార్చి నుంచి వచ్చేసి మనకైతే మన తెలంగాణలో ఉన్న పెన్షన్దారులకైతే కొన్ని మార్పులు అయితే చేసిన తర్వాత మార్పుల విధంగానే డబ్బులు అయితే వస్తున్నాయండి. ముందుగా చూసుకుంటే వృద్ధులకి ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు ఈ నెల మార్చి నుంచి అయితే మనకి డబ్బులు అయితే వస్తాయి. దాంతోపాటు వికలాంగుల సోదరులకైతే ఆరు వేల రూపాయలు. సో మన పెన్షన్ డబ్బులు ఏ రోజున వస్తుందంటే ఏప్రిల్ ఒకటో తారీఖున మనకైతే డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి అదే రోజు ఒక్కసారి మీరు ఏం చేస్తారంటే మనకి ఏదైతే హామీలు అయితే ఉన్నాయో హామీ ప్రకారంగా వృద్ధులకి ఒంటరి మహిళలకి నాలుగు వేల రూపాయలు వచ్చిందా రాలేదని మీరైతే ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత మనకైతే చెప్పండి. అలాగే వికలాంగుల సోదరులకైతే ఆరు వేల రూపాయలు, ఎందుకంటే హామీ ప్రకారంగానే అన్నీ వచ్చేసి మనకైతే ఇస్తామని వాళ్ళైతే చెప్పడం జరిగింది. కాబట్టి ఒక్కసారి మీరైతే వేచి ఉండండి, మనకైతే డబ్బులు అయితే వస్తాయట, ఓకేనా? సో దాంతోపాటు ఇంకా కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటే మాత్రం మీరైతే ఈ నెల ఆఖరి అయ్యే వరకు అయితే అప్లై అయితే చేసుకోండి. మీకు కూడా వచ్చే నెల నుంచి మీకు కూడా అయితే డబ్బులు అయితే వస్తున్నాయండి. అలాగే మన తెలంగాణలో వచ్చేసి మార్చి నెల నుంచి మాత్రమే ప్రారంభమైంది కాబట్టి ఈ పథకము. సో ఈ పథకం అనేది ఇప్పటి నుంచి స్టార్ట్ అయింది కాబట్టి ఇప్పుడే మనకైతే డబ్బులు అయితే వస్తాయి. దాని ముందు నుంచి ఏదైతే ప్రభుత్వం మారిందో ఆ డబ్బులు ఏమైతే మనకైతే రావడం అయితే లేదండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్ అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి.